సో సంఘం ఎత్తబడినప్పుడు ఏం జరుగుతుంది? మొట్టమొదటిగా అది మనలో ఒక మార్పును తీసుకొని వస్తుంది. యేసు ప్రభునందు విశ్వాసం ఉంచినప్పుడు మన మనస్సు మారింది కదా, మారు మనసు పొందాం. ఆ మనసు ఏమంటుంది? పరిశుద్ధంగా జీవించాలి, పాపానికి దూరంగా ఉండాలి, ప్రార్థన చేసుకోవాలి, బైబిల్ చదవాలి, చర్చికి రావాలి అని చెప్తుంది. కానీ శరీరం చర్చికి పోవద్దు, బైబిల్ చదవద్దు, ప్రార్థన చేయొద్దు, చూడకూడదు చూడాలి, మాట్లాడకూడదు మాట్లాడాలి, చేయకూడదు చేయాలి అని శరీరం చెప్తుంది. మనం మార్పు పొందామా అంటే మారు మనసు పొందినాం, కానీ సంపూర్ణమైన మార్పు అనుభవంలోనికి మనం రాలేదు. ఇంకా మనలో మారంది ఏంటి అంటే మన శరీరం. ఆ శరీరం ఇంకా విమోచింపబడలేదు, మన దేహం ఇంకా విమోచింపబడలేదు. ఆ శరీరంలో ఉన్న పాపముతో క్రైస్తవుడు ప్రతినిత్యం పోరాటం చేయాలి. We are fighting against it. ఆ పాపం పోయి ఈ శరీరం మార్పు పొందాలి. అప్పుడే మనము సంపూర్ణమైన పరిశుద్ధతలోనికి మనం వెళ్ళవచ్చు. సంఘం కొనిపోబడే దినాన జరిగే మొదటి విషయం ఏంటంటే మనం మార్పు పొందుతాం, మన శరీరం మార్పు పొందుతుంది, అనగా అది విమోచింపబడుతుంది. ఆ ఎత్తబడే రోజున నా శరీరంలో ఉన్న పాపమంతా పోయి పాప శరీరం నాకు దూరమై ఆ పాప శరీరం మార్చబడి మహిమ దేహం ఇవ్వబడుతుంది. ఆ మహిమ దేహంలో నేను పాపం చేయలేను ఇక ఎప్పటికీ. నా మనస్సు మారింది, నా శరీరం కూడా మార్చబడిన తర్వాత ఇక పాపము చేయలేను. ఇక నేను పాపము యొక్క ఆలోచన రాదు, పాపము యొక్క క్రియ నాలో జరగని ఆ స్థితి will be changed. ఎట్లా చేంజ్ అవుతాం? ఎట్లా మార్పు పొందుతాం? ఇందులోనికి మార్పు పొందుతాం మనం మహిమ దేహంలోనికి, క్రీస్తు యేసునకు సమరూపము కలిగిన దేహంలోనికి దేవుడు మనల్ని మార్చబోతున్నాడు. ఆ దినం, ఆ ఎత్తబడే దినం మనం మార్పు పొందే దినం, పాపయుక్తమైన దేహము నుండి మనకు విమోచన దొరికే దినం. నువ్వు ఒకవేళ పాపముతో పోరాటం చేసే క్రైస్తవుడు అయితే, ప్రభువుతో నడవడానికి ప్రయత్నం చేసే క్రైస్తవుడు అయితే, ఈ లోకాన్ని ద్వేషించే క్రైస్తవుడు అయితే, నువ్వు తప్పకుండా ఆ దినం కొరకు ఎదురు చూస్తావు.